హైదరాబాద్ నగరంలోని పాతబస్తీ ప్రాంతం. వర్షం కురుస్తోంది. రోడ్లన్నీ మట్టితో తడిసి ఉన్నాయి. ఒక చిన్న తడిగది. గోడల మీద పూడికలు. ట్యూబ్లైట్లో అరుదైన వెలుతురు ఇస్తూ ఆ గదిలోని బాధను మరింత బహిర్గతం చేస్తుంది. ఆ గదిలో ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆమె పేరు సంజన. ఆమె వయసు 25 కూడా దాటలేదు. ఒకప్పుడు చదువులో బాగా ముందుండేది. కళ్ళల్లో కలలు నిండిపోయి ఉండేవి. కానీ ఇప్పుడు ఆమె కళ్ళల్లో వెలుగు లేదు. చేతులు వణుకుతున్నాయి. ముఖం మీద ఎన్నో నిద్రలేని రాత్రుల బారిన పడిన అలసట. అందం ఇంకా ఉంది. కానీ ఆ అందం మీద కాలం, బాధ, సమాజం రాసిన గీతలు చాలా లోతుగా కనిపిస్తున్నాయి. ఆమె మనసులో ప్రతిక్షణం ఒకే ప్రశ్న ప్రతిధ్వనిస్తుంది. నేను ఎక్కడ తప్పు చేశాను? ఇంకో పని చేసుకోవచ్చును కదా? అయినా ఎందుకు ఈ దారిలోకి వచ్చాను అని అనుకుంటూ ఉంది. కానీ ఆ ప్రశ్నకు సమాధానం ఆమె దగ్గర లేదు. ఇలా సమాధానం లేని ప్రశ్నలతోనే ఆ గది మౌనంగా నిలిచిపోయింది. ఆ రాత్రి గది తలుపు దగ్గర ఒక కారు ఆగింది. తలుపు తెరుచుకొని ముగ్గురు వ్యక్తులు లోపలికి వచ్చారు. వారి కళ్ళల్లో ఒకే కోరిక, చేతుల్లో డబ్బు. వారికి ఇది ఆట, ఒక సరదా. సంజన వాళ్ళ ముందు కూర్చుంది. ముఖం వంచి భయంతో నిశ్శబ్దంగా. ఆమె గుండెల్లో తెలియని వణుకు. ఇంకో వ్యక్తి రావాలి. నాలుగో వ్యక్తి. ఆ గదిలో వాతావరణం బరువెక్కినప్పుడు తలుపు మళ్ళీ తెరుచుకుంది. ఒక వ్యక్తి లోపలికి అడుగుపెట్టాడు. అతని కళ్ళల్లో కఠినత, ముఖం మీద గంభీరత. కానీ అతడు లోపలికి వచ్చిన వెంటనే ఒక్కసారిగా గట్టిగా అరిచాడు, అయ్యో దేవుడా, ఇదేమిటి అని. ఆ అరుపుతో గదంతా ఒక్కసారిగా గడ్డకట్టిపోయింది. మిగతా ముగ్గురు అతడి వైపు చూశారు. సంజన మాత్రం గుండె ఆగిపోయినట్టుగా అక్కడి నుంచి కదలలేకపోయింది. తను నిశ్చేష్టురాలు అయిపోయింది. అతని కళ్ళలో షాక్, ముఖం మీద నమ్మశక్యం కాని బాధ. అతడు తడబడుతూ అన్నాడు, ఈమె ఇక్కడ అని. అప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు ఆశ్చర్యపడి ప్రశ్నించారు, మీకు ఆమె తెలుసా అని. ఒక్క క్షణం మౌనం. తర్వాత తల వంచి అతడు నెమ్మదిగా వాళ్ళతో అన్నాడు, అవును, నాకు తెలుసు. ఆమె పేరు సంజన. ఒకప్పుడు చాలా తెలివైన అమ్మాయి, ఎన్నో కలలు ఉన్న అమ్మాయి. కానీ ఇప్పుడు ఇటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు అని అన్నాడు. ఆ మాటలతో ఆ గది వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఆ తర్వాత అతడు తన స్నేహితుల దగ్గర నుంచి సంజన దగ్గరికి వచ్చి గట్టిగా అన్నాడు, అసలు నువ్వేం చేస్తున్నావు? నీ జీవితాన్ని నువ్వే చెడగొట్టుకున్నావు. పనులు దొరకకపోవచ్చును, వేరేవి, పేదరికం ఉండవచ్చు. కానీ ఈ ఒక్క పని ఒక్కటే మార్గం అనుకోవడం పెద్ద తప్పు. చేయాలనుకుంటే వేరే పనులు ఎన్నో ఆలోచనలు చేసి సంపాదించవచ్చు అన్నాడు. సంజన గుండె కొట్టుకోవడం ఆగినట్టుగా అనిపించింది ఆ మాటలకి. కన్నీళ్లు కళ్ళ నిండా వచ్చాయి. అప్పుడు ఆమె చెప్పింది, నాకెవరూ లేరు ఈ లోకంలో. సమాజం నన్ను అంగీకరించలేదు. ఆకలి నన్ను ఈ దారిలోకి నెట్టేసింది. నాకు ఇష్టం లేదు, కానీ ఇంకో మార్గం కనిపించలేదు అని ఆమె ఏడుస్తూ చెప్పింది. అలా చెప్పి ఆమె అన్నది, నువ్వు నన్ను తప్పుపడుతున్నావు, కానీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు నిజంగా భిన్నంగా ఉంటే ఈ గదిలోకి అడుగు పెట్టవద్దు కదా. నా తప్పు ఆకలి, పేదరికం, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. మరి నీ తప్పేంటి? నువ్వు వచ్చింది సరదా కోసమా అని అడిగింది. ఈ మాటలు సురేష్ హృదయానికి చాలా బలంగా తాకాయి. అప్పుడు అతడు కూడా తల వంచి అంగీకరించాడు. అవును, నువ్వు చెప్పింది నిజం. నేను తప్పు చేశాను. నేను నిన్ను తప్పుపడే హక్కు నాకు లేదు. కానీ ఇప్పుడు కనీసం నా తప్పును సరిదిద్దడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. అతని స్వరం కఠినంగానే ఉన్న లోపల బాధ స్పష్టంగా వినిపించింది. ఆకలి ముందు తల వంచవచ్చు, కానీ గౌరవాన్ని వదిలేయడం తప్పు. కాబట్టి నీది తప్పు, నాది తప్పు, దాన్ని మనిద్దరం అంగీకరించాలి. కానీ ప్రతి తప్పుకి ఒక సవరణ ఉంటుంది. నేను నీకు కొత్త దారిని చూపిస్తాను అన్నాడు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒకడు అన్నాడు, మనం డబ్బు కోసం, సరదా కోసం ఇక్కడికి వచ్చాము. డబ్బు ఇచ్చి సరదాను కొనుక్కోవడానికి. కాను ఇప్పుడు ఇదంతా విన్నాక మనసు ఎంతో కలవరపడుతోంది. ఇది సరదా కాదు, ఇది ఒక మనిషి జీవితం అన్నాడు. ఇంకో వ్యక్తి సిగ్గుతో తల వంచి అన్నాడు, ఇకపై ఇలాంటి చోటికి మళ్ళీ ఎప్పుడూ రాకూడదు. నిజంగా చాలా సిగ్గుగా ఉంది అని. సమాజం ఎలా ఎగతాళి చేస్తుందో వాళ్ళందరికీ అప్పుడు అర్థమైంది ఒక అమ్మాయిని. కానీ కనీసం ఆ క్షణం వాళ్ళల్లో మార్పు మొదలయ్యింది. ఆ వ్యక్తి సంజన దగ్గరికి వచ్చి అన్నాడు, నువ్వు ఇక్కడే ఉంటే నీ జీవితం ముగిసిపోతుంది. నేను ఒక ఎన్జిఓతో కలిసి పనిచేస్తున్నాను. వాళ్ళ ద్వారా నీకు పునరావాసం కల్పిస్తాను. నిన్ను శిక్షణా కేంద్రంలో చేర్పిస్తాను. నువ్వు అక్కడ శిక్షణ తీసుకుని కొత్త జీవితం మొదలు పెట్టవచ్చును. మళ్ళీ ఈ దారిలోకి రాకూడదు అన్నాడు. సంజన కన్నీళ్లు ఆపుకోలేక చేతులు జోడించింది. నా బాధను ఎవరు పట్టించుకుంటారు అని నేను ఎప్పుడు బాధపడేదాన్ని. నాకంటూ ఎవరో ఒకరు నా మేలుని కోరేవారు ఉంటారనుకోలేదు. ఒక అవకాశం ఇలా వస్తుందని ఊహించలేదు. దయచేసి నన్ను బయటకు తీసుకువెళ్ళండి అని వేడుకుంది కన్నీళ్లతో. ఆ ముగ్గురు వ్యక్తులు బయటకు వెళ్ళిపోయారు. గది నిశ్శబ్దంగా ఉంది. సంజన అతనిని చూసి నెమ్మదిగా అడిగింది, అసలు మీరెవరు?
నన్ను ఎందుకు ఇంతగా పట్టించుకుంటున్నారు అని. అప్పుడతడు కాసేపు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ముఖం మీద వేదన, కళ్ళల్లో గుర్తుల బరువు. తర్వాత మెల్లిగా అన్నాడు, నన్ను గుర్తుపట్టలేదా సంజన? నా పేరు సురేష్. మనం ఒకప్పుడు క్లాస్మేట్స్వి. నువ్వు గుర్తుకు పట్టకపోవచ్చును, కానీ నేను నిన్ను ఎప్పుడూ మర్చిపోలేదు అన్నాడు. సంజన గుండెల్లో ఏదో కుదేలయ్యింది. ఆమె కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్లు తిరిగాయి. ఆ రాత్రే సురేష్ సహాయంతో సంజన ఆ చీకటి గదిని విడిచి బయటికి వచ్చింది. కొన్ని నెలల తర్వాత ఆమె శిక్షణ పూర్తి చేసుకుని ఒక చిన్న బ్యూటీ పార్లర్ని ప్రారంభించింది. జీవితం మెల్లగా కొత్త రూపం దాల్చింది. ఆమె మనసులో మాత్రం ఒక మాట ప్రతిధ్వనిస్తుంది. తప్పు చేసినా ఒక అవకాశం ఉంటే మనిషి మళ్ళీ పుడతాడు. ఆ అవకాశం ఇవ్వగలవాడు నిజమైన మనిషి అని. తప్పు చేసిన వారిని కేవలం నిందించడం కాదు, వారికి పునరావాసాన్ని చూపించడం కూడా బాధ్యతే. ఆకలి, పేదరికం మనుషుల్ని తప్పుదారిలోకి నెట్టవచ్చును, కానీ ఆ తప్పుదారిని ఎప్పటికీ అంగీకరించకూడదు. వారికి ఒక అవకాశాన్నిచ్చి చేయూతనిస్తే ఒక జీవితం మారిపోయే అవకాశం ఉంటుందేమో, కాదంటారా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.